హలో వ్యూయర్స్, ఒక బంపర్ సేల్తో వచ్చానండి. అన్నీ కూడా three piece kurti sets, that too semi party wear and party wear, high రేంజ్లో ఉంటాయి అన్నీ కూడా. క్లియర్గా అయితే స్కిప్ చేయకుండా చూడండి వీడియోని. ఫ్రమ్ పిఆర్ కలెక్షన్స్ ఈ డిజైన్స్ అన్ని చూస్తున్నాము. సో మీకు వెంటనే వాళ్ళు స్క్రీన్ షాట్ పెట్టి ఆర్డర్ చేసుకోవచ్చు, లేదా షాప్ విజిట్ చేస్తే ఇవే కాకుండా ఇంకా మోర్ వెరైటీస్ కూడా కవర్ చేసుకోవచ్చు. ఇవే కాకుండా వీళ్ళ దగ్గర వెస్టర్న్ వేర్ కూడా ఉంటాయండి, starting from seven ninety nine rupees. మనం ప్రీవియస్గా కూడా చాలా వీడియోస్ పెట్టాము అండ్ హ్యూజ్ రెస్పాన్స్ కూడాను ఉంది ఉంది వాటికి. పెట్టిన వెంటనే కూడా స్టాక్ అంతా అయిపోతుంది. సో క్వాలిటీ అయితే బాగుంది. అండ్ ఇవాళ ఆఫర్ ఏంటి అంటే మీరు ఏది పిక్ చేసుకున్నా కూడా థౌసండ్ నైన్ నైన్కి వచ్చేస్తుంది. ఎమ్ అండ్ ఎల్ సైజెస్లో మాత్రం అవైలబుల్గా ఉన్నాయి. స్టాక్ చూస్తున్నారు కదా, జార్జెట్లో కూడా చాలా ఉంది. సో మీకు ఇంకా త్రీ పీస్ సెట్స్ కూడాను నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉన్నాయి. మిస్ చేసుకోవద్దు ఈ ఆఫర్ని, త్వరగా గ్రాప్ చేసుకోండి. ఏ అకేషన్కైనా కూడా బాగుంటాయి.
Hi friends, welcome to P R Collections trending collections. మీ అందరికీ తెలుసు పిఆర్ కలెక్షన్స్ అంటేనే ట్రెండింగ్ కలెక్షన్స్. మన షాప్ అడ్రస్ వచ్చేసి kutatpalky Jntu సిగ్నల్కి ఆపోజిట్లో హెచ్ఎంటీ హిల్స్ రోడ్ అనే ఉంటుందండి. ఆ రోడ్లోకి వచ్చినాక అడ్డగుట్ట వెస్టర్న్ హిల్స్ అనే ఏరియా ఉంటుంది. అక్కడ exact Reliance opposite exact ground ఫ్లోర్లో పిఆర్ కలెక్షన్స్ ఉంటుందన్నమాట. మీకు ఏమాత్రం డౌట్ ఉన్నా పిఆర్ కలెక్షన్స్ అడ్డగుట్ట అని గూగుల్ సెర్చ్ చేసినా వచ్చేస్తుంది అనమాట. ఈ రోజు వచ్చేసి ఆఫర్ ప్రైస్తో వచ్చామండి. ఎం అండ్ ఎల్ సైజెస్ మాత్రమే చూపెడుతున్నాం. త్రీ పీస్ సెట్స్లో పార్టీ వేర్ కలెక్షన్ ఈ ఆఫర్ ప్రైస్లో ఉన్నాయి. ఏ డ్రెస్ అయినా సరే thousand ninety nine rupees only. And మా ఛానల్ కూడా ఉంటుందండి. ఆ channel link and Instagram channel కూడా ఉంటుంది. అది కూడా మనం డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాము, దాన్నైనా ఫాలో అవచ్చు. ఇది వచ్చేసి ఇట్లా వస్తుందండి. దగ్గర నుంచి చూసుకుంటే మనకి మొత్తం వర్క్ వస్తుందన్నమాట. ఇది వచ్చేసి మస్లిన్ ఫ్యాబ్రిక్తో ఉంటుంది. దీని లోపల లైనింగ్ అవైలబుల్ ఉంటుంది. ఫ్యాన్ చూసుకుంటే మనకి ఇట్లా వస్తుందండి. అండ్ దీని దుపట్టా వచ్చేసరికి మనకి కాంట్రాస్ట్లో పింక్ షేడ్ వచ్చి లైట్ సీక్వెన్స్ వర్క్తో వచ్చిందన్నమాట. ఇట్లా వస్తుంది. ఇప్పుడు చూపెట్టే అన్ని ఎం సైజ్ అండి. ఏ ఏ పీస్ అయినా సరే మనకి ఏ త్రీ పీస్ సెట్ అయినా సరే thousand ninety nine rupees only.
So ఈ ఆఫర్ ఎప్పుడు వరకు అండి?
సండే వరకు ఉంటుంది మేడం.
ఓకే.
ఓన్లీ సండే వరకే ఉంటుంది. సండే తర్వాత ఆఫర్ ఉండదు. అయినా చాలా ఫాస్ట్గా బుక్ అయిపోతున్నాయి. సో ఎవరికైతే కావాలో వాళ్ళు డైరెక్ట్ షాప్ విజిట్ చేయొచ్చు, లేకపోతే ఆన్లైన్ బుక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి గ్రే కలర్లో ఉంది. ఫుల్ వర్క్, మొత్తం హ్యాండ్ వర్క్ అండి. చాలా బాగుంది. ప్యాంట్ ఇలా ఉంటుంది. అండ్ దీంతో కూడా వచ్చేసి మనకి ఇట్లా వస్తుంది.
ఆర్గాన్జా దుప్పటా వచ్చేసారు.
ఆర్గంజా ఇట్లా వస్తుంది. ఇవన్నీ thirteen ninety five fourteen ninety five ప్రైస్లో మనం సేల్ చేస్తామండి. ఇప్పుడు ఆఫర్లో పెట్టామన్నమాట. నెక్స్ట్ వచ్చేసరికి రెడ్ కలర్ అండి. రెడ్ పింక్ మిక్స్లో ఉంది. ఇదంతా మనకి థ్రెడ్ వర్క్ వస్తుంది. దగ్గర నుంచి చూసుకుంటే ప్యాంట్ ఇట్లా వస్తుంది అండ్ దుపట్టా ఇట్లా వస్తుంది. క్వాలిటీ చెక్ చేసుకోవాలనుకున్న వాళ్ళు డైరెక్ట్గా విజిట్ చేసిన షాప్కి తీసుకొచ్చండి. ఇట్లా వస్తుంది. M size thousand ninety nine rupees only. Next ఇట్లా వస్తుంది. ఇదంతా వర్క్ వస్తుందండి. ఫ్యాన్ చూసుకుంటే మనకి ఇట్లా వస్తుంది. అండ్ దీని దుపట్టా చూసుకుంటే మనకి ఇలా వచ్చేస్తుంది. ఇది కూడా మనకి thousand ninety nine rupees only.
ఇది వచ్చేసి మస్లిన్ సిల్క్లో మనకి batik print with collar neck type వచ్చిందండి. ఏ లైన్ కింద వచ్చింది, ప్యాంట్ ఇట్లా వస్తుంది. దీనికి కూడా లోపల లైనింగ్ అవైలబుల్ ఉంటుంది. దుప్పటా కూడా చాలా బాగా వచ్చింది అనమాట. ఇట్లా వచ్చేస్తుంది. Thousand ninety nine rupees only. Next ఇట్లా వస్తుందండి. డిఫరెంట్ మనకి ఎల్లో కలర్ అనమాట. ఇదంతా వర్కే. అండ్ దీని దుప్పటా చూసుకుంటే మనకి
కోటా కాటన్ వచ్చేస్తుంది.
కోటాలో వచ్చేస్తుంది, ప్రింటెడ్, చాలా బాగుంటుంది. Thousand ninety nine rupees only.
చాలా గ్రాండ్ లుక్ అయితే ఉందండి ఇది.
నెక్స్ట్ చూసుకుంటే ఇది ఫ్రాక్ మోడల్ వస్తుందండి. ఇట్లా వస్తుంది మనకి. సైడ్ అయితే కట్స్ ఉంటాయి. ఫ్రాక్ మోడల్ వస్తుంది, ప్యూర్ మస్లిన్ సిల్క్లో ఉందన్నమాట. సైడ్ కట్స్ ఉంటాయి, నైరా కట్ చెప్పుకోవచ్చు. ఇక్కడ కూడా మనకి వర్క్ ఉంటుంది, ప్యాంట్ ఇలా వస్తుంది. అండ్ దీని దుప్పటా కూడా చాలా గ్రాండ్గా వస్తుంది,
కంప్లీట్ కాంట్రాస్ట్ కలర్ ఇచ్చేసారండి.
ఇట్లా వస్తుంది. ఇది కూడా మనకి thousand ninety nine rupees, M size only. Next వచ్చేసి మనకి ఈ రియాన్ ఫ్యాబ్రిక్లో వస్తాయండి. ఇట్లా వస్తాయి. వీ నెక్, ఇక్కడ మొత్తం మనకి వర్క్ వస్తుంది. ఫ్యాన్ చూసుకుంటే ఇట్లా వస్తుంది. అండ్ దుప్పట చాలా పెద్దది వచ్చేస్తుంది అనమాట. ఇట్లా వచ్చేస్తుంది. Thousand ninety nine. Pant
So one more colour option అండి. దుప్పటా కూడా చాలా సాఫ్ట్ ఫ్యాబ్రిక్ వస్తుంది, చిన్న టైప్.
ఆఫర్లో ఉంది కాబట్టి చాలా మెసేజెస్ వస్తున్నాయండి. సో మెసేజెస్ అయితే మేము ప్రతి దానికి ఆన్సర్ చేస్తాము. మీకు ఏ డౌట్ ఉన్నా అడగండి, మేము ఆన్సర్ చేసిన తర్వాతే మీరు పేమెంట్ చేయండి. అవైలబిలిటీ చెక్ చేసుకుని. చాలామంది అవైలబిలిటీ చెక్ చేసుకోకుండా పేమెంట్ చేసేస్తున్నారు, దానివల్ల ప్రాబ్లం అవుతుంది మాకు. ఇట్లా వస్తుందండి. ఇదంతా ఫుల్ వర్కే మనకి. ఇది వచ్చేసి విచిత్ర సిల్క్ ఫ్యాబ్రిక్తో వస్తుంది. ప్యాంట్ ఇట్లా వస్తుంది అండ్ దుప్పటా ఇట్లా వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి బ్లాక్ కలర్ అండి. ఇదంతా వీనెక్ కాన్సెప్ట్లో వస్తుంది. ఇదంతా ఫుల్ వర్క్తో వస్తుంది. ప్యాంట్ అండ్ దుప్పటా ఇట్లా వస్తుంది.
నెక్స్ట్ వచ్చేసి మనకి నావీ బ్లూ కలర్ అండి. ఇది ఫుల్ వర్క్ ఉంటుంది. ప్యాంటు మోస్ట్లీ అన్ని మస్లిన్లోనే ఉంటాయండి. లైనింగ్స్ అవైలబుల్ ఉంటాయి. లైనింగ్ లేని దానికి మీరు బుక్ చేసుకునేటప్పుడు అడిగితే ఉందా లేదా నేను చెప్పేస్తాను. ఇట్లా వస్తుందండి. M size thousand ninety nine. Next ఇది కూడా మనకి రియాన్ ఫ్యాబ్రిక్లో వస్తుంది. ఇట్లా వస్తుందండి. ఇక్కడ వర్క్ ఉంటుంది, వీ నెక్ వచ్చి వర్క్ ఉంటుంది. ప్యాంట్ వచ్చేసి మనకి ఇట్లా వస్తుంది ప్లెయిన్. అండ్ దీని దుప్పటా కూడా మనకి ఇట్లా వచ్చేస్తుంది. ఇది కూడా మనకి M size available thousand ninety nine. Pure muslin silk అండి. ఇక్కడ చూసుకోవచ్చు, మొత్తం థ్రెడ్ వర్క్ చాలా బాగుంటుంది అనమాట. చాలా క్లాస్ వర్క్ ఉంటుంది. లోపల లైనింగ్ అవైలబుల్ ఉంటుంది. ప్యాంట్ ఇట్లా ఉంటుంది. అండ్ దీని దుప్పటా చూసుకుంటే మనకి ఇట్లా వచ్చేస్తుంది.
సో ఓవరాల్ సీక్వెన్స్ వస్తుంది.
నెక్స్ట్ గ్రే కలర్ అండి. దీనికైతే లైనింగ్ అవైలబుల్ లేదు. ప్యాంట్ ఇట్లా వస్తుంది. అండ్ దీని దుప్పటా ఇట్లా వస్తుంది. ఇప్పుడు చూపెట్టే అన్ని ఎం సైజ్ అండి. నెక్స్ట్ ఇట్లా వస్తుందండి. విచిత్ర సిల్క్ ఫ్యాబ్రిక్, దీనికి కూడా లైనింగ్ అవైలబుల్ ఉంటుంది. అండ్ దీని దుప్పటా ప్యూర్ మస్లిన్లో వస్తుంది మనకి. ఇట్లా వస్తుందండి. కాలర్ నెక్తో వస్తుంది. లైనింగ్ అవైలబుల్ ఉండదు. కింద వచ్చేసి మనకి ఆర్గాన్జా ఫ్యాబ్రిక్ వస్తుంది. ఫ్యాన్ చూసుకుంటే ఇట్లా వస్తుంది. అండ్ దీని దుప్పటా కూడా మనకి ఆర్గాన్జాలో వచ్చేస్తుంది. ఇట్లా వచ్చేస్తుందండి. M size. Next వచ్చేసి రియాన్లో రై నైరా కట్ అండి. ఇది హెవీ రియాన్ వస్తుంది మనకి. ఇట్లా వస్తుంది. ప్యాంట్ ఇట్లా వస్తుంది. అండ్ దీని దుప్పటా వచ్చేసి మనకి డ్యూయల్ షేడ్లో వచ్చేస్తుంది. ఇట్లా వస్తుంది. నెక్స్ట్ వచ్చేసరికి ఇట్లా వస్తుందండి. వీ నెక్ ప్యూర్ మస్లిన్లో వస్తుంది. ఫ్యాన్ చూసుకుంటే ఇట్లా వస్తుంది. అండ్ దీని దుప్పటా చూసుకుంటే మనకి ఫుల్ వీవింగ్లో వచ్చేస్తుంది అనమాట. ఇట్లా వస్తుందండి. M size thousand ninety nine rupees only. Next చూసుకుంటే మనకి టిష్యూ ఫ్యాబ్రిక్లో వచ్చింది. ఇట్లా వస్తుందండి. ఇదంతా వర్కే వస్తుంది. ఫ్యాన్ చూసుకుంటే ఇట్లా వస్తుంది. అండ్ దీని దుప్పటా కూడా మనకి కాంట్రాస్ట్లో ఇట్లా వచ్చేస్తుంది. Thousand ninety nine.
ఇది కూడా మనకి చూసుకోవచ్చు, ఫుల్ వర్క్ వస్తుందండి. ఫ్యాన్ చూసుకుంటే ఇట్లా వస్తుంది, లోపల లైనింగ్ అవైలబుల్ ఉంటుంది. ఇదైతే మోస్ట్ సెల్లింగ్ ఐటమ్ మన దగ్గర. ఇట్లా వచ్చేస్తుంది
సో ఇమీడియట్గా బుక్ చేసుకుంటే మీకు అనేది డ్రెస్ అనేది మిస్ అవ్వదు.
thousand ninety nine. Black colour ఇలా వస్తుందండి మనకి. బ్యాక్ సైడ్ చూసుకుంటే మనకి ఇట్లా వస్తుంది ప్యాచ్.
ఓకే,
చాలా ఫాస్ట్ బుకింగ్ ఉంటుందండి. సో ఎవరికైతే కావాలో వెంటనే బుక్ చేసుకోవాలి, లేకపోతే డైరెక్ట్గానే విజిట్ చేసేసేయండి వీడియో రిలీజ్ అయిన వెంటనే. ఎం అండ్ ఎల్ సైజెస్లో మాత్రమే ఉంది ఈ offer. M size thousand ninety nine. Yellow colour pant ఇట్లా వస్తుంది. అండ్ దీని దుప్పటా వచ్చేసి మనకి ఇట్లా వచ్చేస్తుందండి.
సిల్వర్ జరీతో వేవింగ్ ఇచ్చారు.
ఇది వచ్చేసి ప్యూర్ క్రేప్లో ఉంటుందండి, లైనింగ్ అవైలబుల్ ఉండదు. ఎం సైజ్ మాట. ప్యాంట్ సేమ్ కలర్ ప్యాంట్ వస్తుంది, ఇట్లా వస్తుంది ప్యాంట్. అండ్ దీని దుప్పటా చాలా బిగ్ దుప్పటా వస్తుంది అన్నమాట మనకి, ఇట్లా వచ్చేస్తుంది. ఇక్కడ థౌజండ్ నైంటీ నైన్ మనకి ఎం సైజ్. ఇదంతా ఫుల్ హ్యాండ్ వర్క్ అండి. ఫ్యాన్ చూసుకోవచ్చు, ఇట్లా వస్తుంది. అండ్ దీని దుప్పటా
ఇది డిఫరెంట్ ప్రింట్తో వచ్చేసిందండి దుప్పటా అయితే.
thousand ninety nine. Navy blue colour pant ఇట్లా వస్తుంది. దుప్పటా థౌజండ్ నైంటీ నైన్ ఇట్లా వస్తుందండి. ఇదంతా వర్క్ వస్తుంది, ప్యూర్ మస్లిన్లో ఉంటుంది, లైనింగ్ అయితే అవైలబుల్ ఉండదు. ప్యాంట్ ఇట్లా ఉంటుంది. అండ్ దీని దుప్పటా వచ్చేసి మనకి డిజిటల్ ప్రింట్లో వచ్చేస్తుంది, చాలా బాగుంటుంది. Thousand ninety nine. Black colour M size అండి, వైనెక్ కాన్సెప్ట్లో వస్తుంది, ప్యూర్ మస్లిన్, లైనింగ్ అవైలబుల్ ఉండదు. ఫ్యాంట్ చూసుకుంటే ఇట్లా వస్తుంది. అండ్ హ్యాండ్స్ దగ్గర కూడా చూడొచ్చు, మనకి ఇట్లా వస్తుందండి. కింద కూడా మనకి ఇట్లా వస్తుంది. అండ్ దీని దుప్పటా వచ్చేసి మనకి కాంట్రాస్ట్లో ఇట్లా వచ్చేస్తుంది. Thousand ninety nine.
ఇట్లా వస్తుందండి pant, dupatta thousand ninety nine. Grey కలర్లో ఉందన్నమాట, చాలా బాగుంది ప్యాంట్ అండి. ప్యూర్ మస్లిన్ వస్తుంది, దీనికి లైనింగ్ అవైలబుల్ ఉండదు.
విత్ బీడ్ వర్క్స్ డిజిటల్ ప్రింట్తో వచ్చేస్తుంది మీకు ఇది.
దుపట్టా ప్యాంట్ పర్పుల్ కలర్ అండి ప్యాంట్,
మీకు ఇది ఓవరాల్ థ్రెడ్ వర్క్ వచ్చేస్తుంది.
దుపట్టా కూడా వస్తుంది దీనికి థౌజండ్ నైంటీ నైన్. ప్యాంట్ ఇట్లా వస్తుందండి. Dupatta thousand ninety nine. Bottle green colour అండి, ప్యూర్ మస్లిన్, లోపల లైనింగ్ అవైలబుల్ ఉంటుంది. దుపట్టా చూసుకుంటే మనకి ఇట్లా వచ్చేస్తుంది thousand ninety nine. Dola silk ఫ్యాబ్రిక్తో వస్తుందండి.
మంచి రాయల్ బ్లూ కలర్ కాంబినేషన్ అండి.
దుపట్టా ఇట్లా వచ్చేస్తుంది థౌజండ్ నైంటీ నైన్. చూపెట్టండి ఎల్ సైజ్ అండి. ఎల్ సైజ్ అన్ని మనకి ఇప్పుడు చూపెడుతున్నాం. ఇప్పటి వరకు చూపెట్టిన ఎం సైజ్, ఇప్పుడు చూపెట్టి ఎల్ సైజ్ అనమాట. ఇది కూడా మనకి ప్యూర్ ఆర్గాన్జా వస్తుంది, లోపల లైనింగ్ అవైలబుల్ ఉంటుంది. అండ్ దీని దుప్పటా వచ్చేసి మనకి డ్యూయల్ షేడ్లో వచ్చింది అన్నమాట, ఇట్లా వస్తుంది.
మంచి పేస్టల్ కలర్ అండి, చాలా బాగుంది colour combination.
L size thousand ninety nine rupees only. Video కొంచెం జా కొంచెం చూసి ఎల్ఆర్ఎం సరిగ్గా చూసి చేయండి, స్క్రీన్ షాట్ పెట్టండి, మళ్ళీ కన్ఫ్యూజ్ అయిపోతే పోతాము మేము, మీరు కూడా. సో ఈ వీడియోలో మొత్తం ఎం అండ్ ఎల్ సైజెస్ మాత్రమే మెన్షన్ చేస్తున్నాము.
సో వీడియో అయితే క్లియర్గా చూడండి. సేమ్ ఇదే ప్యాటర్న్ ఎం సైజ్లో కూడా ఉంది.
ఈ కలర్ కూడా చాలా బాగుంది, మొత్తం థ్రెడ్ వర్క్ అండి. ప్యాంట్ ఇట్లా వస్తుంది మనకి. దుపట్టా కూడా చాలా గ్రాండ్గా వస్తుంది అన్నమాట, ఇట్లా వస్తుంది,
Cut work style వస్తుంది.
cut work స్టైల్లో వచ్చేస్తుంది. L size thousand ninety nine rupees only.
ఎల్లో కలర్ అండి. ఇదంతా మనకి వర్క్ వస్తుంది. లోపల లైనింగ్ అవైలబుల్ ఉంటుంది కుర్తీకి. దుపట్టా చూసుకుంటే మనకి ఇట్లా వచ్చేస్తుంది. Thousand ninety nine rupees only. ఇందాక ఇది మనం ఎం సైజ్లో కూడా చూసాము, ఎల్ సైజ్లో కూడా అవైలబుల్ ఉందన్నమాట. Naira cut muslin fabric frock model వస్తుందండి. ప్యాంట్ ఇట్లా వస్తుంది. అండ్ దీని దుప్పటా వచ్చేసి మనకి ఇట్లా వచ్చేస్తుంది. ఇట్లా థౌజండ్ నైంటీ నైన్ ఓన్లీ. ఇది కూడా మనకి ఇట్లా వస్తుందండి. ఇదంతా మనకి థ్రెడ్ వర్కే. లోపల లైనింగ్ అవైలబుల్ ఉంటుంది. ప్యాంట్ చూసుకుంటే ఇట్లా వస్తుంది. అండ్ దీని దుప్పటా చూసుకుంటే మనకి ఇట్లా వచ్చేస్తుంది అండి. వీవింగ్ స్టైల్లో వచ్చేస్తుంది. Thousand ninety nine rupees only. Half వైట్లో ఉందండి, చాలా బాగుంటుంది. హ్యాండ్స్ దగ్గర కూడా మనకి ఫుల్ వర్క్ వస్తుందన్నమాట. లోపల లైనింగ్ అవైలబుల్ ఉంటుంది. ప్యాంట్ ఇట్లా వస్తుంది. అండ్ దీని దుప్పటా వచ్చేసి మనకి ఇట్లా వస్తుంది. ప్యూర్ మస్లిన్లో వస్తుందండి. ఇదంతా మనకి ప్యాచ్ వర్క్ వచ్చి దాని చుట్టూ మనకి థ్రెడ్ వర్క్ హైలైట్ అవుతుంది. దీనికైతే లైనింగ్ అవైలబుల్ ఉండదు. ఫ్యాన్ చూసుకుంటే ఇట్లా వస్తుంది. అండ్ దీని దుప్పటా చూసుకుంటే మనకి కట్ వర్క్లో వచ్చేస్తుంది అనమాట. ఇట్లా వస్తుంది, ఇట్లా వస్తుందండి. ప్యూర్ రేయాన్లో వస్తుంది. లోపల లైనింగ్ అవైలబుల్ ఉంటుందండి దీనికి. ఫ్యాన్ చూసుకుంటే మనకి ఇట్లా వస్తుంది. అండ్ దుప్పటా చూసుకుంటే మనకి సీక్వెన్స్ వర్క్తో వచ్చేస్తుంది అనమాట. L size thousand ninety nine rupees only. Red and pink మిక్స్లో ఉందండి. ప్యాంట్ ఇట్లా వస్తుంది, లోపల లైనింగ్ అవైలబుల్ ఉంటుంది. దీని దుప్పటా కాంట్రాస్ట్లో వచ్చేస్తుంది, చాలా బాగుంటుంది. ఇట్లా వస్తుంది. L size only available. Offer price వచ్చి thousand ninety nine. Indigo blue colour అండి. లోపల లైనింగ్ అవైలబుల్ ఉంటుంది. అండ్ దీని దుప్పటా వచ్చేసి మనకి కాంట్రాస్ట్లో ఇట్లా వచ్చేస్తుంది. Thousand ninety nine rupees only.
ప్యూర్ మస్లిన్లో వస్తుంది మనకి, ఇట్లా వస్తుందండి. మొత్తం వైన్ కలర్, లోపల లైనింగ్ అవైలబుల్ ఉంటుంది. ఫ్యాన్ చూసుకుంటే ఇట్లా వస్తుంది. అండ్ దీని దుప్పటా వచ్చేసి మనకి ఇట్లా వచ్చేస్తుంది. Thousand ninety nine rupees only. Different colour అండి ఇది, వర్క్ వస్తుంది, లోపల లైనింగ్ అవైలబుల్ ఉంటుంది. అండ్ దుప్పటా వచ్చేసి మనకి ఇట్లా వచ్చేస్తుంది. Thousand ninety nine rupees only. Black colour ఇట్లా వస్తుందండి. ఫ్యాన్ చూసుకుంటే మనకి ఇట్లా వస్తుంది. ఇదంతా మనకి డిఫరెంట్గా వర్క్ వస్తుంది. అండ్ దుప్పటా వచ్చేసి మనకి ఆర్గాన్జాలో వచ్చేస్తుంది, ఇట్లా వస్తుంది. Thousand ninety nine rupees only. ఇందాక ఎం సైజ్లో చూసాం కదా, ఎల్ సైజ్లో కూడా అవైలబుల్ ఉంది. Thousand ninety nine. Next ఇది ఆర్గాన్జా ఫ్యాబ్రిక్లో వస్తుందండి, ఇట్లా వస్తుంది. దీనికి లైనింగ్ అవైలబుల్ ఉంటుంది. ఫ్యాన్ చూసుకుంటే మనకి ఇట్లా వస్తుంది. అండ్ దీని దుప్పటా చూసుకుంటే మనకి డ్యూయల్ షేడ్లో వచ్చేస్తుంది అనమాట, ఇట్లా వస్తుంది. చాలా బాగుంటుంది. ఇది కూడా మనకి ఎల్ సైజ్లో అవైలబుల్ ఉంది. Thousand ninety nine rupees only.
Overall floral look వస్తుంది.
క్రీమ్ కలర్లో ఉందండి. ఇదంతా చూడొచ్చు, మనకి థ్రెడ్ వర్క్ వచ్చింది. ప్యాంట్ ఇట్లా వస్తుంది. దుప్పటా వచ్చేసి కాంట్రాస్ట్లో మనకి ఇట్లా వచ్చింది అనమాట. L size thousand ninety nine. వీనెక్లో వచ్చింది. దీనికైతే లైనింగ్ అవైలబుల్ ఉండదండి. ప్యాంట్ ఇట్లా వస్తుంది, ప్యూర్ మస్లిన్ ఫ్యాబ్రిక్. దుప్పటా ఇట్లా వచ్చేస్తుంది. L size. Purple colour అండి, ఇట్లా వస్తుంది pant, dupatta. L size. Pure బ్లాక్లో వచ్చింది మనకి. వర్క్ కూడా మనకి బీడ్స్ బ్లాక్ కలర్లోనే వచ్చినాయండి. ఫ్యాన్ చూసుకుంటే ఇట్లా వస్తుంది, ప్యూర్ మస్లిన్ ఫ్యాబ్రిక్. దుప్పటా వచ్చేసి మనకి ఇట్లా వచ్చేస్తుంది, సీక్వెన్స్ విత్ గోల్డ్ బోర్డర్తో వచ్చేస్తుంది అనమాట.
ఇందాక ఆర్గాన్జా ఫ్యాబ్రిక్లో చూసాం కదా, దాంట్లోనే ఇంకో కలర్ అవైలబుల్ ఉంది. బ్లాక్ కలర్ ప్యాంట్ ఇట్లా వస్తుంది. అండ్ దీని దుప్పటా చూసుకుంటే మనకి డ్యూయల్ షేడ్లో ఇలా వస్తుంది, ఎల్ సైజ్. నెక్స్ట్ చూసుకుంటే మనకి ఇట్లా వస్తుందండి, చాలా బాగుంటుంది. లోపల లైనింగ్ అవైలబుల్ ఉండదు, కానీ ఫ్యాబ్రిక్ థిక్గా ఉంటుంది. అండ్ దీని దుప్పటా కూడా చాలా బాగుంటుంది అనమాట.
So one more different pattern.
ఇట్లా వస్తుంది, L size. Indigo blue colour work వస్తుంది ఫుల్గా మనకి. లోపల లైనింగ్ అవైలబుల్ ఉంటుంది. ఫ్యాంట్ చూసుకుంటే ఎట్లా వస్తుంది. అండ్ దీని దుప్పటా చూసుకుంటే మనకి ఇట్లా వచ్చేస్తుందండి, మల్టీ కలర్లో వస్తుంది dupatta. Thousand ninety nine. Bottle green Chanderi ఫ్యాబ్రిక్లో వస్తుందండి. మొత్తం మనకి సీక్వెన్స్ వర్క్ వస్తుంది. ప్యాంట్ ఇట్లా వస్తుంది,
ఇదైతే చాలా గ్రాండ్ ఉందండి. కాంట్రాస్ట్ కలర్ కాంబినేషన్ బాగుంది. దుప్పటా వచ్చేస్తుంది.
ఇట్లా వస్తుంది దుప్పటా. బాటిల్ గ్రీన్ కలర్ అండి. సేమ్ మోడల్లో మనకి ఇంకో కలర్ అవైలబుల్ ఉంది, grey colour pant and dupatta ఇట్లా వస్తుంది. రెడ్ కలర్ అండి, ఇట్లా వస్తుంది. మనకి హ్యాండ్ కూడా ఇలా వర్క్ వస్తుంది అన్నమాట. ప్యాంట్ అండ్ దుప్పటా కూడా చాలా గ్రాండ్గా వస్తుంది, ఇట్లా వస్తుంది. నెక్స్ట్ చూసుకుంటే మనకి ఇట్లా వస్తుందండి, చాలా బాగుంటుంది. ఇదంతా మనకి థ్రెడ్ వర్క్ వస్తుంది. హ్యాండ్ దగ్గర కూడా కట్ వర్క్ వస్తుంది. ప్యాంట్కి కూడా మనకి ఇలా కట్ వర్క్ వస్తుందండి. అండ్ దీని దుప్పటా కూడా మనకి కట్ వర్క్లోనే వస్తుంది, ఆర్గాన్జా. Thousand ninety nine. దీనికైతే స్లీవ్స్ లోపల అవైలబుల్ ఉంటాయి. ఇట్లా వస్తుందండి విచిత్ర సిల్క్ ఫ్యాబ్రిక్. స్లీవ్స్ లోపల అవైలబుల్ ఉంటాయి. బ్యాక్ సైడ్ ఇలా కట్టుకుంటే మనకి ఇచ్చారు. ప్యాంట్ చూస్తే ఇట్లా వస్తుంది, లోపల లైనింగ్ అవైలబుల్ ఉంటుంది. అండ్ దీని దుప్పటా కూడా మనకి కాంట్రాస్ట్లో ఇచ్చారన్నమాట, ఇట్లా వస్తుంది.
నెక్స్ట్ చూసుకుంటే మనకి టిష్యూ ఫ్యాబ్రిక్లో వచ్చింది. ఇట్లా వస్తుందండి. ప్యాంట్ ఇట్లా వస్తుంది. అండ్ దీని దుప్పటా కూడా మనకి ప్యాంట్ ఏదైతే ఇచ్చారో అదే కలర్లో వచ్చేస్తుంది అనమాట సీక్వెన్స్తో.
సో టిష్యూ ఫ్యాబ్రిక్లో అయితే ఈ ప్రైస్కి అయితే రాదు, మిస్ అవ్వకూడదంటే వెంటనే స్క్రీన్ షాట్ అనేది ఆర్డర్ ప్లేస్ చేసి.
సేమ్ టిష్యూ ఫ్యాబ్రిక్లో మనకి ఇంకో colour pant dupatta thousand ninety nine. మనం ఇందాక ఎం సైజ్లో చూసాం అందుకని ప్యూర్ క్రేప్ సేమ్ మనకి ఎల్ సైజ్లో కూడా అవైలబుల్ ఉంది. క్రేప్కి అయితే లైనింగ్ అవైలబుల్ ఉందండి. దుప్పటా అయితే చాలా బిగ్ దుప్పటా వస్తుంది మనకి. Thousand ninety nine. Pant ఇట్లా వస్తుంది.
మంచి పిస్తా గ్రీన్ కలర్ అండి,
అండ్ దీని దుప్పటా ఇట్లా వచ్చేస్తుంది.
చాలా గ్రాండ్ లుక్ అయితే ఉంటుంది ఓవరాల్.
ఇది కూడా చాలా బాగుంటుంది. ఇట్లా వస్తుంది ప్యాంట్ దుప్పటా.